ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకుంటున్నారు ఇందులో భాగంగా సూలూరుపేటలో కూడా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో స్థానిక మహాత్మాగాంధీ విగ్రహానికి అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎంఆర్పిఎస్ నేతలు కార్యకర్తలు అందరూ కలిసి సంబరాలు చేసుకున్నారు ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటం తరువాత ఈ విజయం వరించడం ఆనందంగా ఉందని అన్నారు ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమికి కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో వెంకటా చలపతి ఎంఆర్పీఎస్ ఇన్చార్జ్ కుక్కుమల్లి రవి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మాసారం చెంగమ్మ మల్లారపు బుజ్జమ్మ తదితరులు పాల్గొన్నారు ஏசி வீக்கீர் இச்சு சுப்பிரீம் கோர் கி ஆப்பு మాత్రమైన న్యాయమూర్తులు ఏడు మందికి దానికి ఒక ఇత్తనమంటూ వేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాలుగా నడిపిస్తున్న మా మంద మాదిగ మందా కృష్ణ గారికి దళిత నాయకులు మాదిగ నాయకులు ఇట రాజ్యసభలో కానీ ఇట పార్లమెంట్లో కానీ ఇట అసెంబ్లీలో కానీ ఎన్నో విధాలుగా పోరుకాడి ముప్పై సంవత్సరాలుగా ఈరోజు ఈ ఏబిసి వర్గీకరణ ఒక కొలిక్కి తెచ్చిన దానికి బాధ్యుల కందరికి చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఈ రోజు స్వతంత్రం వచ్చినంత ఆనందంగా చాలా ఆనందపడుతున్నారు ఎన్నో మంది దీని గురించి ప్రాణ త్యాగాలు చేసిన వాళ్ళకందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను కృతజ్ఞతలు చెబుతున్నాను ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వేసిన బీజమే ఇది ఆ రోజు చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేయకుండా ఉంటే ఈ రోజు పది కోట్లో ఉండదు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు దీంట్లో చాలా వరకు ఆయనే దీని ముందుకు జరిపించాడు ఆయన నడిపించకపోతే ఈ రోజు ఈ వర్గీకరణ కూడా కాదు ఈ ఒక్కరిని మనము వాళ్ళకి నమస్కరించి వాళ్ళ పాదాభివందనం చేయాలి ఎందుకు అంటే వాళ్ళ వల్లే ఈరోజు వర్గీకరణ మా దగ్గరికి అందింది కానీ ఇది మా కోసం మాత్రం కాదు రాబోయే భావితరాలకి భావితరాల పిల్లలకి ప్రతి ఒక్క పుట్టిన పెట్టుని చదివించుకొని ఇంప్రూవ్ చేసుకునేది మీ బాధ్యత లంక మందాకృష్ణ గారు ఎంతో కష్టపడ్డాడు ఎన్నో వరదొడుకులు పడ్డాడు ఎన్నో అవమానాలు పడ్డాడు రోజు సాధించాడు ఈరోజు ఢిల్లీలో కూర్చొనేసి ప్రతి ఒక్కరికి కృతజ్ఞత చెప్తూ ఉన్నాడు ఈరోజు వర్గీకరణ ఎలా అంటే పదహైదు పర్సెంట్ ఉంటే ఇటు మనకే కాకుండా మనకంటే ఇంకా తక్కువ జాతి ఉన్న రిల్లీ క్యాస్ట్ అని ఒకటి ఉంది ఆ రిల్లీ క్యాస్ట్కి ఫస్ట్ ప్రాధాన్యత ఏ ఇచ్చారు అదే మెయిన్ ఎందుకంటే అంటే మనమేదో భగవంతుడి వాళ్ళు బాగున్నాము వాళ్ళు బాగలేదు వాళ్ళకి ఈవే ధర్మం ఈ హక్కులు మీకు స్వతంత్రం వచ్చినంత ధీమా ఇంకని మీకు బాధపడాల్సిన అవసరం మీరు మీకు ఎంత ఇంతకు ముందు పంతొమ్మిది వందల నలభై ఏళ్ళలోగా స్వతంత్రం వచ్చింది ఆర్థిక జాతికి మాత్రం ఇప్పుడే స్వతంత్రం వచ్చింది నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి మా ఎంఆర్పిఎస్ లీడర్లకి అందరికీ చేతులైతే నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మాసారం చెంగమ్మ జిల్లా అధ్యక్షాలని ముప్పై సంవత్సరాలు మా పోరాటాన్ని కొనసాగించాము ఈరోజు మాకు ఆ కొరత అనేది మాకు తీరింది ఇంక నుంచి మా బిడ్డల భవిష్యత్తు గురించి మేము ఆలోచిస్తాం మా బీజేపీ ప్రభుత్వానికి మా టీడీపీకి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సూలూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జిగా ప్రస్తుతం ఉద్యమంలో కొనసాగుతున్నాను ఒకటో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు తేదీన సుప్రీంకోర్టు మాదిగలికి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది ఆ తీర్పులో మాకు ఎస్సీ రిజర్వేషన్ చేయటం మాకు ఎంతోషింది ఈ ఉద్యమం తొంభై ఆరులో ఉధృతంగా మారి రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు ఉమ్మడి రాష్ట్రం మంది ఆ రాష్ట్రంలో అనేక ఒడ్డు దొరుకులు ఎదుర్కొనే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ అమలు చేయడం జరిగింది ముప్పై సంవత్సరాల నుంచి మేము పోరాడుతూ ఈ రోజుకి అల్లి పెరగని పోరాటం చేసి ఎన్నో అవమానాలు పడి ఎన్నో బాధలు పడి కృష్ణ మాదిగా అమ్ముడిపోయాడు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి మద్దతు చెప్తాడు ఆయన వల్ల కాదన్న పరిస్థితులు కూడా మేము ఎదుర్కొన్నాము అవమానాలు పడ్డాము నిజంగా చాలా ఇబ్బందులు పడ్డాము ఈరోజు న్యాయమే గెలిచింది న్యాయమే జరిగింది వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు మేము చాలా సంతోషంగా ఉన్నాము మా బిడ్డలు కూడా మా కష్టాలను అర్థం చేసుకొని ఈ మాదికి జాతిలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఆ బిడ్డల్ని చదివించే దాంట్లో ముందుకు వెళ్ళాలని చెప్పని వచ్చిన ఫలాలను దానికోసం వాళ్ళు ప్రయత్నాలు చేయాలని ఆ తల్లిదండ్రులు ప్రయత్నం చేయకపోతే మేము పడ్డ కష్టం అనేది వేస్ట్ అనేది సంగతి కూడా మేము మీ ద్వారా తెలియజేస్తూ